శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమైన ముత్యాలమ్మ జాతర వేడుకలు సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా ప్రారంభమయ్యాయి. గెరిక గ్రామోత్సవం ఘనంగా చేపట్టారు. సాంప్రదాయ పద్ధతిలో జాతరను నిర్వహిస్తూ గ్రామానికి శుభం చేకూర్చాలని ప్రార్థిస్తున్నట్టు శ్రీకాళహస్తి ఆలయ ఈవో నాగేశ్వరరావు, ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు తెలిపారు. శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధ ఆలయమైన ముత్యాలమ్మ ఆలయంలో శ్రీకాళహస్తి గ్రామ దేవత అయిన శ్రీ ముత్యాలమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో ప్రారంభమైంది. మంగళవారం ఉదయం గెరిక పూజతో జాతరకు శ్రీకారం చుట్టారు. ఆనవాయితీ ప్రకారం గొల్ల వంశీకుల ఆధ్వర్యంలో జాతరలు చేపట్టారు. తొలుత శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి విశేష అభిషేక పూజలను నిర్వహించిన అనంతరం దివ్య అలంకారాలు చేశారు. అనంతరం శ్రీ ముత్యాలమ్మ, శ్రీ రేణుకాదేవి ఉత్సవమూర్తులకు అలంకారాలు చేసి పోతురాజుకు అలంకారం చేసి గొల్ల వంశస్థులు అమ్మవార్లను శిరస్సుపై ఉంచుకొని గరిక ఉత్సవాన్ని ప్రారంభించారు. ఉత్సవం ముందు పంబ వాయిద్యాలతో నృత్యాలు చేస్తూ అమ్మవారిని కొలువు పూజలు చేపట్టారు. ముత్యాలమ్మ ఆలయం నుంచి ఏడు గంగమ్మల ఆలయం, నల్లగంగమ్మ ఆలయం శక్తి స్వరూపిణి వద్దకు తీసుకువెళ్లి నాలుగు మాడ వీధుల్లో గరికను వైభవోపేతంగా ఊరేగించారు. ఈ పూజాది కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ జాతరను సాంప్రదాయ పద్ధతిలో వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామ దేవతకు విశేష పూజలు జరిపి అమ్మవారిని తృప్తిపరిచి శ్రీకాళహస్తి క్షేత్రం శాంతితో సుభిక్షంగా ఉండాలని, అందరికీ శుభం చేకూర్చాలని అన్నారు. ప్రస్తుతం ఎన్నికల హడావిడి ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ విజ్ఞతతో మరి వారి ప్రచారాలు చేసుకుంటూ ఎవరు ఎవరిని వారి ఆంతరంగిక విషయాలపై దూషించుకోకుండా ప్రచారాలు చేసుకోవాలని అమ్మవారిని కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు, ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ అధికారులు ఎస్సీ మల్లికార్జున్, లోకేష్ రెడ్డి, సుదర్శన్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రామదేవత గ్రామదేవత ముత్యాలమ్మ తల్లి యొక్క జాతర బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా అంకురార్పణ జరగడం జరిగింది. మా యొక్క దేవస్థాన అధికారి ఈవో గారు, వారి సిబ్బంది ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమం విజయవంతమయ్యేదానికి సహకరిస్తున్నారు. ముఖ్యంగా మనకు తెలుసు ముత్యాలమ్మ తల్లి గ్రామ దేవత. ఈ గ్రామ దేవతకు మనం చేసుకునే జాతర యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ గ్రామం అంతా కూడా అందరి కుటుంబాల్లో కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ప్రశాంతమైన జీవితాలతో ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఐశ్వర్యంగా ఉండాలా, వారి వారి ప్ర వారి వారి వృత్తుల్లో వాళ్ళు రాణించాలన్నదే. ఇక్కడ ఎటువంటి క్షామాలు లేకుండా, అంటే అంటురోగాలు రాకుండా కానీ లేదా ఏదైనా ఇబ్బందులు రాకుండా కానీ గ్రామ దేవత కట్టడి చేస్తూ ఉంటుంది. ఆ తల్లికి మనం పరిపూర్ణంగా ఈరోజు చేసే జాతర మహోత్సవం వల్ల ఈ క్షేత్రం అంతా కూడా పరిపూర్ణంగా మంచి మంచి పరిస్థితుల్లో అందరి మనసుల్లో కూడా ఒక సహృద్భావన, ఎక్కడికక్కడ కూడా ఇప్పుడు రాజకీయాలు ఎలక్షన్ జరుగుతున్నాయి, అందరూ కూడా కూడా ప్రశాంతంగా ఉండేటట్లు, వ్యక్తిగత ద్వేషాలు పోకుండా, శత్రుత్వం తెచ్చుకోకుండా ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా ఏం చూడాలంటే ప్రత్యర్థుల్ని మాత్రమే చూడాలి, ఆ ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూడకుండా అందరికీ కూడా ఆ హృదయాన్ని ఆ తల్లి ముత్యాలమ్మ ఇవ్వాలని చెప్పి మనస వాచ కర్మణ కోరుకుంటూ తల్లి జ్ఞానప్రసూనాంబిక సమేత వాయులింగేశ్వరి యొక్క చల్లని దీవులు కూడా మనందరికీ ఉంటాయని చెప్పి పరిపూర్ణంగా నమ్ముతూ ఓం నమః.
గ్రామదేవత ముత్యాలమ్మ టెంపుల్ వచ్చేసి కాళహస్తీశ్వర స్వామికి అనుబంధ టెంపుల్గా ఉంది. దాని ద్వారా కాళహస్తీశ్వర స్వామి దేవస్థానం యొక్క సిబ్బంది అంతా ఈ యొక్క ముత్యాలమ్మ జాతర బాగా జరగాలని మేము కోరుకుంటున్నాము. ముత్యాలమ్మ జాతర ద్వారా గ్రామంలో శాంతి నెలకొల్పాలి, ఆరోగ్యాలు కలగాలి, సంపద కలగాలని కోరుకుంటూ ముత్యాలమ్మ జాతర మూడు రోజులు జరుగుతుంది. ఈ మూడు రోజులు గ్రామంలో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముత్యాలమ్మ జాతరను జయప్రదం చేయవలసిందిగా నేను అందరినీ, గ్రామ ప్రజలందరినీ మనసా వాచా కోరుకుంటున్నాను.